Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మొన్న ఆదివారం పిల్లలతో కలిసి మహాకాళేశ్వర టెంపుల్, మన రాజమండ్రిలో ఉజ్జయిని, మరో ఉజ్జయినిగా పిలువబడుతున్న మహాకాళేశ్వర టెంపుల్కి అయితే వెళ్ళామండి. బయట నుంచి వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి గుడి. సో మేము ఫస్ట్ తీసిన వీడియోలో అయితే ఇవన్నీ కూడా అప్పటికి ఇంకా పెట్టలేదు, తర్వాత తర్వాత క్రమేపీ పెట్టారు. సో సరదాగా ఇప్పుడు వెళ్ళాం కదా అని చెప్పి ఓవరాల్గా చూపిద్దామని అయితే ఈ వీడియో అయితే తీశాను. సో ఇందులో ఏంటంటే అండి, ఒక్కొక్క దాని గురించి నేనైతే డీటెయిల్డ్గా చెప్పలేదు. మీరు మా పాత వీడియో అయితే చూసినట్లయితే నేను లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో అయితే ఉజ్జయిని గురించి మొత్తం 2 వీడియోలు, అంటే 2 పార్ట్స్ కింద చేసి పెట్టానండి. సో అందులో అయితే గుడి చాలా డీటెయిల్డ్గా చూపించాము, ఎవరైనా చూడకపోతే చూడండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. స్టార్టింగ్లో మండపం అది కనిపించింది కదండి, హోమాలు యాగాలు ఈ ఆలయానికి సంబంధించినవన్నీ కూడా అందులో జరుగుతాయి. అలాగే ఇక్కడ శివుడికి కొబ్బరికాయలు కొట్టి శివుడికి అభిషేకం అది మనం కొబ్బరి నీళ్ళతో చేసుకోవాలంటే బయట ఏనుగులు ఉన్నాయి కదండి, ఆ 2 ఏనుగుల దగ్గర కూడా పెట్టారనమాట. ఆ తర్వాత ఇక లోపలికైతే వచ్చేసామండి. గుడి ఆవరణం అంతా చాలా బాగుంటుందండి. అసలు ఇక్కడికి వెళ్ళిన వెంటనే మనసు ఎంతో ప్రశాంతంగా మనం ఎక్కడికో వెళ్ళిపోయినంత ఫీలింగ్ అయితే మనకి కలుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ మీరు చూసారంటే శివుడికి సంబంధించి ఆ లింగానికి ఎన్ని రకాల రూపాలు ఉన్నాయి అనేది అవన్నీ కూడా మీకు ఒకే చోట ఇక్కడ పెట్టారండి. గుడి చుట్టూరా ఇలాంటి అన్ని రకాల దేవుళ్ళ విగ్రహాలని పెట్టారండి. సో వాటి మధ్యలో ఏంటంటే ఒక్కొక్క మూల 4 మూలలు వస్తాయి కదండి. అందులో ఇందాక మనం చూసిన శివలింగ రూపాలు, ఇంకొక వైపు ఏమో చక్ర రూపం, ఇంకొక వైపు నవలింగాల రూపం, ఇంకొక వైపు ఒక చక్రం వైపు సూర్యుడు, ఇంకొక చక్రం వైపు నరసింహస్వామి ఉన్నది పెట్టారండి. అలాగే 4 మూలలు కూడా 4 రకాల ఇంపార్టెన్స్ ఇచ్చి ముఖ్యమైనవి పెట్టారు. అలాగే తర్వాత అయ్యవారి రూపాలన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారి రూపాలన్నీ కూడా పెట్టారండి. ఇది ఇంకొక మూల వచ్చింది, శ్రీచక్రం అని చెప్పాను కదండి అది. సో ఏంటంటే ఆ శ్రీచక్రం మీద కాయిన్స్ ఉన్నాయి చూసారు కదండి. అక్కడ ఏంటంటే మనం ఏదైనా కోరుకుని అది జరుగుతుంది అంటే కాయిన్ నిలబడుతుంది, లేకపోతే పడిపోతుంది అన్నట్టుగా అక్కడ భక్తులు ప్రార్థించి ఆ కాయిన్ ఇలా పెడుతున్నారు. ఈ విధంగా మీరు మొత్తం అన్ని రకాల దేవుళ్ళని కూడా దర్శించుకోవచ్చండి. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, బాబా, అలాగే అన్నమాచార్యులు, మొత్తం అందరి దేవుళ్ళని కూడా వరుసగా ఈ ఆలయం చుట్టూ కూడా ప్రతిష్ఠించారండి. మీరు ఇక్కడ చూసినట్లయితే మీరు 4 వైపులా కూడా ద్వారాలు ఉంటాయి, అలాగే ధ్వజస్తంభాలు ఉంటాయి, అలాగే గోపురాలు ఉంటాయి. అలాగే అంటే 4 వైపులా కూడా మనం ఈశ్వరుణ్ణి దర్శించుకోవచ్చండి. కానీ గోదావరి వైపు ఉన్న ముఖమే ప్రధానమైనది. మనం ఇందాక వచ్చిన వైపు ఇలాగ మెట్ల ద్వారం, ప్రవేశ ద్వారం ఉంటుంది. అలాగే దీనికి ఆపోజిట్లో గోదావరి వైపు మెట్ల ద్వారం ఉంటుందండి. సో అటు నుంచి అయినా మనం లోపలికి రావచ్చు, ఇటు నుంచి అయినా బయటికి వెళ్ళచ్చు, ఎలా అయినా పర్వాలేదు. ఆ తర్వాత ఇక్కడ మా అమ్మాయి దండం పెట్టుకుంటుంది చూసారా, అదే మహాకాళేశ్వర అమ్మవారండి. ఆ ద్వారం వైపు నుండి శివుడు ఏ విధంగా ఉంటారనేది మీకు చూపించానండి. ఇప్పుడు మనం చూడబోతున్నది ఇది ప్రధానమైన ముఖద్వారం అండి. మనకి ఆలయం ఉజ్జయినిలో ఏ విధంగా ఉంటుందో అలాగే సేమ్ అక్కడ వెళ్ళి మనం చూడలేని వాళ్ళకి ఇక్కడ మనకి కన్నులు కంటినట్టు చూపించే విధంగా ఇక్కడ మనకి ప్రతిష్ఠించారండి.
ఇప్పుడు మీరు చూస్తున్నది ఇంకొక ద్వారం వైపు అండి. ఇక్కడ ఏం పెట్టారంటే మొత్తం అంటే ఏ ఇస్కాన్ దేవాలయంలో అక్కడ కృష్ణ టెంపుల్ ఏ విధంగా ఉంటుంది అలా నమూనాలు పెట్టారండి. అయ్యప్ప స్వామి, అలాగే నరసింహస్వామి అంటే సింహాద్రప్పన్న అంటారు కదా అలాగా, అలాగే వెంకటేశ్వర స్వామి, కేదార్నాథ్ ఆలయం, మధ్య ఆంజనేయ స్వామి ఆలయం, బాసర సరస్వతీదేవి, హైదరాబాద్ వెంకటేశ్వర స్వామి, అలాగే పూరి జగన్నాథ్ స్వామి వారి ఆలయం, పూరి జగన్నాథ్ గురించి అలా అన్ని రకాల నమూనాలు కూడా ఇక్కడ మనకి పెట్టారు. అవి మనం చూసేయచ్చు. ఈ మహాకాళేశ్వర ఆలయంలో చుట్టూరా అన్ని రకాల దేవుడి విగ్రహాలు పెట్టారు కదండి. సో వాటన్నిటికీ కూడా ధూపం వేస్తారండి. రోజు జరుగుతుంది ఇది. వెనకాల డమరుక నాదాలతో ఆ ధూపాన్ని చక్కగా మొత్తం అన్ని రకాల విగ్రహాలకి వేస్తారు. అలాగే ఈ ఆలయానికి సంబంధించి మళ్ళీ నాలుగు మూలల్లోనూ ముఖ్యమైనవి కొన్ని పెట్టారండి. అవి కూడా ఏంటో నేను మీకు చూపిస్తాను. సో రాత్రి లైటింగ్లో ఎంత బాగుందో చూడండి. ప్రతి దేవుడు కింద ఏ విగ్రహం ఉందో అదే పైన గోపురం కింద ప్రతి దేవుడి విగ్రహం పైన ఉంది. చాలా పెద్ద ఆలయం అండి ఇది. చాలా బాగుంటుంది. అసలు మనసు ప్రశాంతంగా అయిపోతుంది. ఎంత ఎండగా ఉన్నప్పుడు మనం వెళ్ళినా కానీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనం అక్కడికి వెళ్ళేటప్పటికి. ప్రధాన ఆలయం చుట్టూ కూడా ఇంకో నాలుగు ముఖ్యమైనవి ఉన్నాయని చెప్పాను కదండి. సో ఇప్పుడు వాటికే ధూపం వేయడానికి వెళ్తున్నారు, మీరు కూడా చూసేయండి. సో ఇక్కడండి ఇది ఒక వైపు నవగ్రహాలు ఉంటాయండి. సో నవగ్రహాలు మొత్తానికి అన్నిటికీ కూడా ఒక ప్రదక్షిణ చేస్తూ ధూపం అన్నిటికీ వేస్తారు చూడండి. అలాగే తర్వాత దీనికి ప్రధాన ఆలయానికి కుడివైపున, అంటే ఇది ఎడం వైపున అనుకోండి, ఇంకొకటి కుడివైపున ఉంది. సో అక్కడ ఏంటంటే శివుడిది చాలా పెద్ద విగ్రహం ఉంటుందండి. సో దానికి కూడా ధూపం వేస్తారు ఇప్పుడు చూడండి. అలాగే ఊరేగింపు విగ్రహాలు ఉంటాయి కదండి, అలాగే లేకపోతే కళ్యాణం చేసుకునే విగ్రహాలు ఉంటాయి, వాటికి కూడా ధూపం వేస్తారు. అలాగే తర్వాత ఇంకా వెనక వైపు రెండు భాగాలు ఉంటాయి కదండి, రెండు మూలలు. ఆ రెండు మూలల్లో ఏంటంటే రెండు వైపులా కూడా జ్యోతులు, అంటే కార్తీక మాసంలో దీపాలు చాలా ముఖ్యమైనవి కదండి. సో ఆ దీపాలు వెలిగించడానికి పెద్ద పెద్ద స్తంభాల్లో ప్రతి ఒక్క దీపం ఒక్కొక్క నక్షత్రానికి దీపం అన్నట్టుగా పెడతారు. వాటన్నిటిని కూడా దీపాలతో చాలా బాగుంటుందండి. ఎవరైనా చూడకపోతే కార్తీక మాసంలో వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, ప్రధాన విగ్రహానికి రకరకాల హారతులు అయితే ఇస్తారండి. చాలా బాగుంటుంది, అదైతే అస్సలు మిస్ కాకండి. ఏకహారతి, సింహహారతి, కుంభహారతి, పంచహారతి అనే రకరకాల హారతులు ఇస్తారు. చాలా బాగుంటుంది. ఈ మహాకాళేశ్వర ఆలయానికి సంబంధించిన ఫుల్ వీడియో డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూసేయండి. సో ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.